వస్తున్నారు. ప్రతి ఒక్కరు గ్రామస్తులందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ పూజా కార్యక్రమం పాలు అందరికీ కూడా సక్రమంగా చూడాలి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మొట్టమొదటి పూజ మనకి బి కొత్తూరులో జరుగుతుందండి.
స్వామి శరణం శరణమయ్యప్ప.
బి కొత్తూరు అంటే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క పూజ
కుందులు నలుగురికి ఒక కుందు పెట్టాలి స్వామి. కుందు మాక్సిమం 5 వేస్తారు భక్తులు, నలుగురు ఒకరు పెట్టండి. మళ్ళీ ఎక్కువగా పెట్టేస్తే మనం వచ్చి స్వామిని వేయలేము.
లక్ష బిల్వార్చన పూజ అయితే జరుగుతుంది. మీకు చూపిస్తాను అది.
ముందుగానే ప్రతి ఒక్కరికి కూడా మనవి.
పూజకి ఏర్పాట్లు ఏ విధంగా చేశారన్నది చూపిస్తానండి. ఇక్కడ చూడండి, శ్రీ అయ్యప్ప స్వామి వారి లక్ష బిల్వార్చన పూజ, బి కొత్తూరు గ్రామం అండి. మనకి ఇక్కడ ఫ్లెక్సీలు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వేలు గురుస్వామి వారు, అదేవిధంగా రవి గురుస్వామి వారు. మనకి వీళ్ళు అయ్యప్ప స్వామి మాలను ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ దండపాణి గురుస్వామి వారు అండి. ఆయన కుమారులే వేలు గురుస్వామి వారు. ఆయన ప్రియ శిష్యుల్లో ఒకరు రవి గురుస్వామి వారు అండి. వీళ్ళిద్దరూ ఆధ్వర్యంలో ఈ రోజైతే పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది. అదేవిధంగా రాంబాబు గురుస్వామి వారు కూడా మనకి ఈ కార్యక్రమంలో పూజను అయితే చేయించడం జరుగుతుందండి. మనమైతే పూజ జరిగేటువంటి ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఏర్పాట్లన్నీ కూడా. స్వాములందరూ కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారండి. మీకు మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాం, అంటే పీఠకం దగ్గరికి. ఇక్కడ మనకి ఒక మంచి అందమైనటువంటి డెకరేషన్లో మధ్య అయ్యప్ప స్వామి వారిని అయితే ఉంచి పీఠాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. చూసారు కదా, ఇక్కడ మన 18 మెట్లు కూడా చూడొచ్చు. స్టార్టింగ్ మనకి పరమశివుని అయితే 18 మెట్లకి ముందైతే పెట్టడం జరిగింది. 18 మెట్ల యొక్క డెకరేషన్ కూడా మంచి అందంగా చేశారండి. పైన అయ్యప్ప స్వామి వారు అయితే మనకి కొలువై ఉండి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది.
స్వామి శరణం శరణమయ్యప్ప. కర్మ బాబీ అయ్యప్ప మన స్వామి మన గ్రామస్తులు స్వామి శరణం శరణమయ్యప్ప.
కార్యక్రమం చేస్తాం. మీరు 40 రోజుల దీక్షలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాలికాపురత్తమ్మని సంబోధిస్తారు. అమ్మవారు అది కరెక్ట్ కాదు. మాలికాపురత్తమ్మ ఎవరు? అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకుంటానని శపథం చేసి ఏ సంవత్సరం అయితే మరి కన్యస్వాములు మాల మొట్టమొదటిసారి మాల ధరించిన కన్యస్వాములు కొండకు రాకుండా ఉంటారు, ఆ సంవత్సరం నేను పెళ్లి చేసుకుంటానని అయ్యప్ప స్వామి వరమిచ్చున్నాడు. కాబట్టి కన్యస్వాములు రాని సంవత్సరం కోసం చకోర పక్షిలా ఎదురు చూస్తున్నటువంటి గంధర్వ కన్య మాలికాపురత్తమ్మ ఆవిడ శబరిమల స్వామివారి సన్నిధానంలోనే ఉంటుంది. మనం ఇక్కడ పూజ చేస్తే దుర్గ కానీ లక్ష్మికి కానీ పూజ చేస్తాం. ఈ దుర్గా లక్ష్మికి పూజ చేయడానికి గల అంతరార్థం ఏమిటంటే మరి మన గ్రామాలను రక్షించడానికి గ్రామ దేవతలు ఉంటారు. ముత్యాలమ్మ, దండాలమ్మ, గంగాలమ్మ, నూకాలమ్మ, మరిడమ్మ మొదలైనటువంటి దేవతలందరూ కూడా వీళ్ళు సంవత్సరానికి ఒకసారి మనం జాతర చేసినప్పటికీ కూడా సంవత్సరంలో మొత్తం మీద 360 రోజుల్లోనూ కూడా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత గ్రామంలో సంచారానికి వచ్చి గ్రామంలో శిశువుల్ని, పశువుల్ని, పాడి పంటల్ని సర్వదా రక్షిస్తూ ఉంటారు. గ్రామాన్ని రక్షిస్తారు కాబట్టి గ్రామ దేవతలను పేరు వీళ్ళకి. అలాగే అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని, ఆలయానికి వచ్చిన భక్తుల్ని, 5 కొండలని, పవిత్ర పంపానది తీరాన్ని రక్షించి కాచి కాపాడేటువంటి ఆవరణ శక్తి వనదుర్గ పార్వతీదేవి అమ్మవారు. అంచేత మీరు ఇక్కడి నుంచి కులాసాగా ఫ్లైట్లో వెళ్ళిపోయినా శబరిమల స్వామివారి యొక్క పంబ నుంచి స్వామివారి సన్నిధానం దాకా 7 కిలోమీటర్లు అందరూ నడిచే వెళ్ళాలి. ఆ యాత్రలో మీకు ఇబ్బంది కలగకుండా, శారీరక శ్రమ లేకుండా, ఏ విధమైనటువంటి కష్టాలు కలగకుండా, మీకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మిమ్మల్ని జాగ్రత్తగా అయ్యప్ప స్వామి దగ్గరికి తీసుకెళ్లి దర్శనం చేయించి వెనక్కి తీసుకొచ్చేటటువంటి ఆవరణ శక్తి వనదుర్గ పార్వతీదేవి అమ్మవారి. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటేనే మీరు శబరిమల యాత్ర చేయగలుగుతారు. అంచేత ఆవరణ శక్తిగా వనదుర్గగా లక్ష్మికి కానీ దుర్గకి కానీ మనం పూజా కార్యక్రమం చేస్తాం. దీంతో 5 భాగాలు పూర్తవుతుంది. ఆరవ భాగంగా అయ్యప్ప స్వామి వారి మండపం చివరన స్వామివారిని పులివాహనం మీద ఉంచి స్వామివారికి పూజా కార్యక్రమం చేస్తాం. దీంతో 6 భాగాలుగా స్వామివారి యొక్క మండపారాధన పూర్తవుతుంది. అప్పుడు మీరందరూ కూడా గోత్రనామాలు చెప్పుకుని పూజా కార్యక్రమం మొదలు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయ్యప్పలు వచ్చినటువంటి అయ్యప్పలందరూ కూడా ప్రశాంతంగా కూర్చోవాలి. ఇప్పుడు అయ్యప్పలందరూ కూడా శ్రద్ధగా గమనించాలి. పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర ఒక 60 సంవత్సరాల వెనక్కి వెళ్ళినట్టయితే అయ్యప్ప స్వామి పూజ కానీ అయ్యప్ప స్వామి విధానం కానీ మన ఆంధ్రదేశంలో ఎవరికీ కూడా అందుబాటులో లేదు. అయ్యప్ప స్వామి యొక్క విధానాన్ని మొట్టమొదట మన భారతదేశానికి అందించినట్టు, మన ఆంధ్రదేశానికి అందించినటువంటి మహానుభావులు కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి వ్యాపార నిమిత్తం తరలివచ్చిన పూజ్యశ్రీ దండపాణి గురుస్వామి గారు, వారి కీర్తిశేషులైన వారి కుమారుడు వేలు గురుస్వామి గారు, కుమార వేలు గురుస్వామి గారు, వారి ప్రథమ శిష్యులు చిరుగోలు దత్తాత్రేయ గురుస్వామి గారు, ఇంకా వందలాది మంది స్వాములు, లక్షలాది మంది స్వాములు అయ్యప్ప స్వామికి సన్నిధానానికి తీసుకువెళ్తున్నారంటే వారికి ఆద్యుడు మొట్టమొదటి తొట్టతొలి గురుస్వామి దండపాణి గురుస్వామి గారు. కాబట్టి వారిని మన మనసులో ఒకసారి తలుచుకుని స్వామి యొక్క పూజా కార్యక్రమంలో ముందుకు వెళ్దాం. స్వామి ఓం శ్రీ స్వామి ఆదిమూల గణపతి భగవానే సుబ్రహ్మణ్య తంబి మాలికాపురత్తమ్మలోకదేవ మంజు మాతావే నా గురు స్వామి దండపాణి గురుస్వామి గురువులకు గురువే అయ్యప్ప స్వామి. అయ్యప్పలందరూ కూడా శ్రద్ధగా గమనించాలి. స్వామివారి యొక్క అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర దండపాణి గురుస్వామి గారు మనకు అందించారంటే అంతకుముందు అయ్యప్ప స్వామి చరిత్ర జరగలేదా, అయ్యప్ప స్వామి ఆలయాన్ని కొత్తగా నిర్మించారా అనేటటువంటి సందేహం చాలా మందికి వస్తూ ఉంటుంది. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర జరిగి నేటికి రమారమి 32 లక్షల సంవత్సరాలు అవుతోందని చెప్పి మనకి బ్రహ్మాండ పురాణం ద్వారా, పద్మ పురాణం ద్వారా తెలుస్తోంది. అయ్యప్ప స్వామి యొక్క జననానికి మూలాధారమైనటువంటి వాడు దత్తాత్రేయ మహర్షి, ఆయన భార్య లీలావతి. దత్తాత్రేయుడికి లీలావతికి అయ్యప్ప స్వామి వారికి సంబంధం ఏంటి అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హారతి ఇచ్చారు కళ్ళకద్దుకున్న స్వాములందరూ కూడా. ఓం శ్రీ స్వామి సుబ్రహ్మణ్య తంబి కర్పూర జ్యోతి పరిమళ ప్రియనే ఓం శ్రీ స్వామి. స్వామి శరణం. అమ్మా, ముఖ్యంగా ఈ గ్రామస్తులైనటువంటి ఆడపడుచులందరూ కూడా శ్రద్ధగా వినాలి. అయ్యప్ప స్వామి యొక్క సచ్చరిత్రను మీరందరూ కూడా తెలుసుకోవాలి. అయ్యప్పల పూజలకు బయటకు వస్తారు, మీరు మీ గ్రామం దాటి బయటకు రారు. అందుచేత మళ్ళీ సంవత్సరంలో మీ వాళ్ళందరూ కూడా పూజ పెడితేనే అయ్యప్ప స్వామి యొక్క సచ్చరిత్ర మీకు తెలిసే అవకాశం ఉంది. ఎలాగూ టీవీ సీరియల్ బంద్ చేసి వచ్చారు మీరందరూ కూడా, చాలా సంతోషం. మీరు చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోలేనటువంటి త్యాగం మీరు చేసింది టీవీ సీరియల్ మానేసి రావడం అనేటట్టు. అంచేత ఎలాగో వచ్చారు కాబట్టి చక్కగా అయ్యప్ప స్వామి యొక్క సచ్చరిత్రను వినడానికి ప్రయత్నం చేయండి. అయ్యప్ప ఎవరు, అయ్యప్ప స్వామి యొక్క విధి విధానాలు ఏంటి అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆడపడుచుల కోసమే ఈ పూజా కార్యక్రమం ముందు ముందు మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దయించి ప్రశాంతంగా కూర్చోండమ్మా.
ఆకేటి స్వామి,
పట్టు చీరల గురించి కానీ, పక్కింటమ్మ గురించి కానీ, ఎదురింటమ్మ గురించి కానీ మాట్లాడుకోవద్దు. ప్రశాంతంగా అయ్యప్ప మీద మనసు లగ్నం చేయండి. మణికంఠ ఆయన అనుకుంటూ జరుగుతున్న పూజా కార్యక్రమాలు తిలకించండి శ్రద్ధగా. అమ్మా సెల్ ఫోన్లు బంద్ చేసుకోండి చక్కగా.
ఆకేటి స్వామి,
వీడియో తీసుకుంటే పూజ అభ్యంతరం లేదు, కానీ ఇతర చిత్రాలు ఏమి కూడా చూడకండి. సెల్లో అయ్యప్పలు కూడా మాల వేసుకున్న తర్వాత సెల్ ఫోన్లో ఫేస్బుక్ చూడడం అంత దుర్మార్గం కోట్లేదు. అయ్యప్పలు గమనించాలి. ఫేస్బుక్ కానీ వాట్సాప్ చాటింగ్ కానీ ఇవన్నీ కూడా బంద్ చేసుకోవాలి మీరు అందరూ కూడా. ఇది కూడా దీక్షలో గురుస్వాములు చెప్పారు మీ శిష్యులందరికీ కూడా. ఫేస్బుక్ అని ఫోన్ తీస్తే అన్ని చండాలే కనపడుతున్నాయి, మంచి ఏం లేదు దాంట్లో. అంచేత దీక్షలో ఉన్నటువంటి మీరు బ్రహ్మచర్య దీక్షలో సెల్ ఫోన్ వాడకుండా ఉండడం కూడా ఒక దీక్షే. మాన్యువల్ ఫోన్ ఉండాలి తప్ప ఈ యొక్క చిత్రాలు వచ్చేటటువంటి ఒక చిత్రాలు వచ్చేటటువంటి ఫోన్లు పనికిరావు. దయించి అందరూ కూడా బంద్ చేసుకుని మణికంఠ ఆయన అనుకుంటూ పూజా కార్యక్రమం మీద కాన్సన్ట్రేట్ చేయండి. అయ్యప్పలందరూ కూడా చేసి స్వామి అయ్యప్పలందరూ గమనించాలి. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర దండపాణి గురుస్వామి గారు మనకు అందించారంటే అంతకుముందు అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర జరగలేదా, అయ్యప్ప స్వామి యొక్క ఆలయాన్ని కొత్తగా నిర్మించారా అనేటువంటి సందేహాలు వస్తాయి. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర జరిగిన నేటికి రమారమి 32 లక్షల సంవత్సరాలు అవుతోంది. బ్రహ్మాండ పురాణం ద్వారా, పద్మ పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. అయ్యప్ప స్వామికి జననానికి మూలాధారమైనటువంటి వాడు దత్తాత్రేయ మహర్షి, ఆయన భార్య లీలావతి. దత్తాత్రేయుడికి లీలావతికి అయ్యప్ప స్వామి వారికి సంబంధం ఏంటనేటువంటి చరిత్ర మీరు తెలుసుకోవాలి.
ఆకేటి స్వామి,
ముఖ్యంగా ఆడపడుచులు తెలుసుకోవాలి. దత్తాత్రేయుడికి చరిత్ర చాలా పతివ్రత ధర్మంతో కూడుకున్నటువంటి. పూర్వకాలంలో కైలాస పర్వతంలో దుర్గాలక్ష్మీ సరస్వతుల ముగ్గురు కూడా లోకంలో ఉండేటువంటి ఆడవాళ్ళలో ఎవరు గొప్ప పతివ్రత అనేటటువంటి చర్చ జరుగుతున్నప్పుడు సప్త మహర్షుల యొక్క భార్యలు మహాపతివ్రతలు, అందులో అత్రి మహర్షి యొక్క భార్య అనసూయాదేవి మహాపతివ్రత అనేటువంటి విషయం తెలిసి పార్వతీదేవి ఒక గిన్నెలో ఇనప గుళ్ళు పోసి నారద మహర్షి చేతికిచ్చి, అనసూయాదేవి మహాపతివ్రతట, ఆవిడ యొక్క పాతివ్రత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, వీటిని అనప గుగ్గిళ్ళ కింద ఉడికించమనవయ్యా అని చెప్పిందట.
ఆకేటి స్వామి, పూలదండలో తేవాల.
నారద మహర్షి ఆ గిన్నె పట్టుకుని అత్రి మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళమ్మా అనసూయమ్మ, నేను త్రిలోక సంచారం చేసి వస్తున్నాను, అలసిపోయాను, నాకు తినడానికి ఏదైనా కావాలి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, ఇందులో అనప గుగ్గిళ్ళు ఉన్నాయి, కాస్తంత ఉడికించి పెట్టి తల్లి అని ఇచ్చాడు. నారద మహర్షి తెచ్చిచ్చాడు కాబట్టి పాపం అందులో ఏముందో చూడలేదు ఆవిడ. చూడకుండా అందులో గిన్నె నుండి ఆ నీళ్లు పోసి పట్టుకెళ్ళి పొయ్యి మీద పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని ఆవిడ పని ఆవిడ చేసుకుంటాం. ఒక అరగంట తర్వాత నారద మహర్షి వచ్చి గిన్నె అడిగితే ఆ యొక్క పాత్ర పట్టుకొచ్చి ఇచ్చిందట. నిజంగానే అందులో ఇనప గుళ్ళు బదులు అనప గుగ్గిళ్ళు ఉన్నాయట. ఆశ్చర్యపోతూ నారద మహర్షి, అమ్మ ఇందులో సామాను పదార్థం ఏమైనా మార్చేవారని అడిగాడు. లేదు స్వామి, మీరు ఏది ఇస్తే అది ఉడికించారంటే అప్పుడు ఆశ్చర్యపోతూ ఒక సామాన్యమైనటువంటి మునికాంత మానవ కన్య తన పతివ్రత ధర్మంతో ఇనపగుళ్ళు అనప గుగ్గిళ్ళ కింద మార్చగలిగిందని చెప్పి ఎంతో సంతోషిస్తూ ఆ గిన్నె పట్టుకెళ్ళి పార్వతీదేవికి ఇచ్చారు. ఆవిడ కూడా ఎంతో సంతోషించింది. వెంటనే దుర్గాలక్ష్మీ సరస్వతుల ముగ్గురు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అనసూయాదేవిని పరీక్షించమని పంపించారు. పతివ్రతల జోలికి వెళ్తే భంగపాటు తప్పదని తెలుసున్నప్పటికీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు అనసూయాదేవి ఆశ్రమం దగ్గరికి 8 సంవత్సరాల వయసు కలిగిన చిన్న పిల్లలుగా వేద విద్య నేర్చుకోవడానికి గురుకులానికి వెళ్తూ ఉన్నటువంటి పిల్లలుగా మారిపోయి అత్రిమహర్షి ఆశ్రమం దగ్గరకు వచ్చి భవతి భిక్షాందేహి అని అడిగారు. అంటే ఆకలిగా ఉంది ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అనసూయాదేవి పిల్లలు లేరు పాపం. ఆవిడ లోపలికి తీసుకెళ్లి ముగ్గురిని కూర్చోబెట్టి చక్కగా భోజనం పెట్టడానికి సిద్ధపడుతోంది ఆవిడ. అప్పుడు విష్ణుమూర్తి అన్నట్టమ్మా, మీరు భోజనం పెట్టడానికి మేము భోజనం చేయడానికి మాకు అభ్యంతరం లేదు, మాకు ఒక నియమం ఉంది, ఆ నియమం ప్రకారం మీరు భోజనం పెడితే తింటా ఉన్నారు. సరే మీరు ఎలా కావాలంటే అలా పెడతాను అడగండి ఆయన అంటే, మేము భోజనం చేసే వరకు మీరు మాకు భోజన పదార్థాలు వడ్డించేటప్పుడు వివస్త్రగా అంటే ఒంటి మీద నూలు పోగు లేకుండా మాకు అన్నం వడ్డించాలని అడిగారు. ఆశ్చర్యపోయింది అనసూయ. ఇదేమిటి వీళ్ళు చూస్తే 8 సంవత్సరాల చిన్నపిల్లలు, వేదాలు చదువుకోలేదు, ఉపనిషత్తులు చదువుకోలేదు, శాస్త్రాలు చదువుకోలేదు, ఆడదంటే ఏమిటో తెలియదు, స్త్రీ తత్వం అంటే ఏమిటో తెలియదు, ఎందుకు వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారని ఆలోచించావిడ. జ్ఞాన దృష్టితో చూసింది అసలు వీళ్ళు ఎవరైనా దివ్య దృష్టితో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కనిపించారు. అరే త్రిమూర్తులు ముగ్గురు వాళ్ళ లోకాల్లో వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి నన్ను పరీక్షించడం ఏమిటి, సరే మాట ఇచ్చాను తప్పకూడదని చెప్పి ఆదిపరాశక్తి అమ్మవారికి దండం పెట్టినమ్మా, అత్రి మహర్షి యొక్క తప్ప అన్య పురుషుడి యొక్క పాదములు ఎరిగినటువంటి మహాపతివ్రతను కనుక నేను అయ్యి ఉంటే నన్ను పరీక్షించడానికి వచ్చినటువంటి త్రిమూర్తులు ముగ్గురు కూడా లోకజ్ఞానం తెలియనటువంటి 3 రోజుల పురిటి పసిపాపలుగా మారిపోవాలని కోరుకుందట. ఉత్తర క్షణంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు కూడా కేరకేరమని ఏడుస్తూ పుట్టినటువంటి మూడో రోజు పురిటి పసిపాపల్లా మారిపోయి ఏడుస్తున్నారు. అప్పుడు ముగ్గురిని 3 ఉయ్యాల్లో పడుకోబెట్టావిడ. 3 సీసాల్లో పాలు పోసి చక్కగా వాళ్ళు కోరుకున్న విధంగా 3 ఉయ్యాల్లో పడుకోబెట్టి పాలు పట్టడం మొదలుపెట్టిందిట. ఏ భార్య అయినా భర్త దగ్గర సంకోచిస్తుందేమో తప్ప ఏ తల్లి బిడ్డ దగ్గర సంకోచించదు. తల్లికి బిడ్డకి ఉండే మాతృత్వం మమకారం అటువంటి తల్లి ప్రేమతో వాళ్ళని సాగుతోంది. అప్పుడు పైనుంచి దుర్గాలక్ష్మి సరస్వతులు ముగ్గురు కిందకు వచ్చారు. అందరూ కూడా లక్ష్మీదేవికి ఇచ్చినటువంటి హారతి కలగొద్దు కూడా దుర్గమ్మకి ఇచ్చినటువంటి హారతి. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
పరాశక్తి. అమ్మవారికి ఇచ్చిన హారతి కళ్ళగద్దుకోండి. దుర్గాలక్ష్మీ సరస్వతుల ముగ్గురు కూడా అత్రిమారి శాస్త్రం దగ్గరికి వచ్చి చెంగు చాచమ్మ మాకు పతిభిక్ష పెట్టి తల్లి అని అడిగారు. ఆ ముగ్గురు అమ్మల్ని తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టేవిడమ్మా, నా పాతివృత్యాన్ని నిలబెట్టుకోవడానికి నేను ఇట్లా చేశారు, నన్ను క్షమించండి అని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురికి వాళ్ళ రూపాలు వాళ్ళకి ఇచ్చేసింది. ప్రత్యక్షమైన వెంటనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొక్కించుకోవడమే కానీ మొక్కడం తెలియనటువంటి త్రిమూర్తుల ముగ్గురు కూడా అనసూయాదేవికి సాష్టాంగ నమస్కారం చేశారు. అమ్మా మేము అమరులం, దేవతలం, తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో మాకు తెలియదు, అటువంటి మాకు తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో తెలియజేశావు. నీకేం వరం కావాలో కోరుకో తల్లి అంటే, అయ్యా 16 నిమిషాల పాటు మీ ముగ్గురిని కన్న తల్లిగా లాలించేటువంటి అదృష్టం నాకు గావించింది, ఆ అదృష్టాన్ని నాకు శాశ్వతం చేయండి. మీ ముగ్గురు అంశాలతో నాకు పిల్లలు లేరు, ఒక బిడ్డను ప్రసాదించండి అని కోరుకుందుట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు తదాస్తు అని చెప్పి ఆవిడ గౌరవించారు. తత్ఫలితంగా మూడు తలలతో ఏక శరీరంతో దత్తాత్రేయ మహర్షి పుట్టాడు. అత్రి మహర్షి అనసూయాదేవికి కూడా. మీరు సాయిబాబా ఆలయాల్లోకి వెళ్ళినట్టయితే ఆలయ ప్రథమ భాగంలో మేడి చెట్టు కింద వెనకాల ఒక ఆవు ఉండగా, ఎదురుగుండా 4 కుక్కలు ఉండగా, చేతిలో త్రిశూలంతో మూడు తలలతో ఏక శరీరంతో కనిపించే మూర్తి దత్తాత్రేయమూర్తి. గురువు ఎట్లా ఉండాలి, శిష్యుడు ఎట్లా ఉండాలి, గురు పరంపర ఎట్లా ఉండాలి, గురు తత్వాన్ని మనకి బోధించినటువంటి మహానుభావుడు దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయుడు పుట్టినటువంటి స్థలం మన పిఠాపురం క్షేత్రం, దత్తక్షేత్రం ఉంది. దత్తాత్రేయ స్వామి యొక్క మాలలు కూడా వేస్తారు అక్కడ, దత్త దీక్షలు కూడా చేస్తారు. ఈ దత్తాత్రేయ స్వామి మొట్టమొదటి దత్తాత్రేయుడు, రెండో జన్మ శ్రీపాదవల్లభుడు, మూడో జన్మ నరసింహ సరస్వతి, నాలుగో జన్మ అక్కలకోట మహారాజు అని చెబుతారు దత్తాత్రేయుడికి చరిత్రలో. గురు చరిత్ర అనే పారాయణ గ్రంథం కూడా ఉంది. అటువంటి దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశగా ఉన్నటువంటి దత్తాత్రేయుడు యొక్క భార్య లీలావతి. లక్ష్మీ పార్వతి సరస్వతుల అంశలతో గాలవ మహర్షి అనేటువంటి మహానుభావుడికి పుట్టినటువంటి కన్య లీలావతి. వాళ్ళకిద్దరికి వివాహం అయిన తర్వాత 82 పిల్లలు పుట్టారు. అష్టసిద్ధులని పేరు వాళ్ళకి. ఆయన తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోతున్నాడు దత్తాత్రేయుడు. పెళ్లి చేసుకున్నటువంటి భార్యను వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు అని చేత నేను అరణ్యానికి తపస్సు చేసుకోవడానికి వెళ్తాను, నువ్వు కూడా రమ్మని అడిగాడు. 3 పదుల వయసు నిండినటువంటి లీలావతి చెబుతోంది భర్తతోటి, నేను రాజకన్యని, అడవిలోకి వచ్చి అడవిలో చన్నీళ్లలో స్నానం చేస్తూ కందదుంపలు తింటూ నేల మీద పడుకుంటూ నారచీరలు కట్టుకుని ఆ చలిలోను ఎండలోను నేను జీవించలేను, నేను రాను, మీరు కూడా వెళ్ళడానికి వీల్లేదు. అయినా నిన్న 30 ఏళ్ళ వయసు లేదు, ఈ వయసులో వచ్చి అక్కడికి వచ్చి అన్ని కష్టాలు పడవలసిన అవసరం వచ్చింది, నేను రాను, మీరు కూడా వెళ్ళడానికి వీల్లేదు. దత్తాత్రేయుడి కోపం వచ్చింది. మన మూలం ఏమిటి, ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేటువంటి తత్వం తెలియకుండా అజ్ఞానంతో మూర్ఖత్వంతో పట్ట మహిషి అనే గర్వంతో వ్యవహరిస్తున్నావు కాబట్టి నిజంగానే మహిషిగా మారిపో, గేదె ముఖం కలిగినటువంటి దుష్ట రాక్షసమై సంచరించు అని చెప్పి భార్యను శపించి తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు ఆయన. అలా భర్త శాపానికి గురైన లీలావతి రాక్షసిగా మారిపోయి, పైన గేదె తలకాయ ఉంటుంది, కిందంతా స్త్రీ రూపం ఉంటుంది. అలా వికృతమైనటువంటి రాక్షసిగా మారిపోయి రాక్షస యాత్రలో కలిసిపోయి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన నీకేం వరం కావాలో కోరుకోమంటే నాకు చావు లేకుండా వరం ఇమ్మందట. అది సాధ్యం కాదు, మరి ఏదైనా వరం కోరుకోమన్నాడు. సరే మహానుభావ, ఈశ్వరుడికి విష్ణుమూర్తికి పుట్టినటువంటి కుర్రవాడు కైలాస పర్వతంలో 16 సంవత్సరాలు పెరగాలి, తిరిగి రెండో జన్మగా భూలోకంలోకి రావాలి, భూలోకంలో ఒక రాజు దగ్గర 16 సంవత్సరాలు దాస్యరికం చేయాలి, అమేయ బల సంపన్నుడై ఉండాలి, ఆ జన్మ బ్రహ్మచారి అయి ఉండాలి. అటువంటి వారి చేతిలో నాకు చావును ప్రసాదించాలని వరం కోరుకుందుట. బ్రహ్మ తదాస్తున్న వరం ఇచ్చాడు. ఆ వరబల గర్వంతో దేవతలందరినీ కూడా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిస్తూ ఉంటే దేవతలందరూ బ్రహ్మగారి దగ్గర పరిగెట్టారు. అయ్యా మీరు ఎవరు కాకేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎడాపెడా వరాలు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని సాగు కూడా చెవులు మూసేస్తున్నారు, ఇప్పుడు మహిష రూపంలో పెద్ద ప్రమాదం వచ్చి పడింది, మేము ఏం చేయాలంటే ఆయన ఈశ్వరుడు యొక్క విష్ణుమూర్తి యొక్క కలయిక జరిగితే తప్ప వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డ చేతిలో తప్ప మహిషికి చావు లేదు. అంచేత మీకు కొద్ది కాలం ఓపిక పట్టండి, చిన్నగా భూలోకంలోకి పోండి, తపస్సు చేసుకుంటూ ఉండండి, మీ కష్టాలు కొద్ది రోజుల్లో తీరుతాయని చెప్పి దేవతలందరినీ కూడా భూలోకంలోకి పంపేశాడు ఆయన. దేవతలందరూ భూలోకంలోకి వచ్చే దండకారణ్యంలో చెట్టుకొకడు పుట్టకొకటిగా తపస్సు చేసుకుంటున్నారట. అదే సమయంలో పద్మాసుడైన రాక్షసుడు ఈశ్వరుడు గురించి ఘోరమైన తపస్సు చేశాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమైన నీకేం వరం కావాలో కోరుకోమంటే యథాప్రకారం అందరూ అడిగినట్టుగా నాకు చావు లేకుండా వరం అన్నాడు. ఈ అందరి రాక్షసులందరికీ ఇదేం పోయే కాలం రా, 100 సంవత్సరాలు తపస్సు చేసావు, ఎవడైనా ఆస్తి ఐశ్వర్యం ధనం సంపదలు అడుగుతారు, ప్రతివాడు చావు లేకుండా వరం అడుగుతారు, ఇది సాధ్యం కాదు, మరి ఏదైనా వరం కోరుకోమన్నాడు. సరే మహాదేవ, నేను ఎవడిని ఎత్తి మీద చేపెడితే వాడు బూడిదైపోయేటట్టు వరమే అన్నాడు. తదాస్తు ఈశ్వరుడు వరం ఇచ్చాడు. వరం ఇచ్చిన తర్వాత వీడు మనసులో ఒక దుర్బుద్ధి ప్రవేశించింది. ఈ దేవతలను రక్షించేది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురే కదా, వీళ్ళలో ఈశ్వరుని ఖాళీ చేస్తే మిగతా వాళ్ళని ఖాళీ చేయడం చాలా తేలిక అనుకున్నాడు. మహాదేవ, నువ్వు వరం అయితే ఇచ్చావు, చాలా సంతోషం. ఈ వరం పనిచేస్తుందో పనిచేయదో నాకు తెలియదు, పరీక్షిద్దామంటే ఇక్కడ మనిషి అన్నవాడు ఎవడు కనపట్టల్లా. ఒకవేళ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఈ వరం పని చేయకపోతే మళ్ళీ నీకోసం 100 సంవత్సరాలు తపస్సు చేసే ఓపిక తీరిక ఖాళీ నాకు లేవు. అంచేతను ఒకసారి తలకాయించింది నేను ఎత్తి మీద చేయబెడతాను, వరం పనిచేస్తుందో చేదో చూస్తాను అన్నట్టు. ఈశ్వరుడు తుళ్ళిపడ్డాడు. వరం ఇచ్చేటప్పుడు అనుకోలేదు ఈయన, ఈ వరం నాకు పని చేయకుండా ఉండాలి. అలా అనుకుంటే ఆయన దేవుడు కాదుగా. అలాగని ఈశ్వరుడికి భయం లేదు, చనిపోతానని. ఆయన పొట్టలో ఉన్న ఈ మూడు లోకాలు కూడా ఈశ్వరుడు నశిస్తే ప్రపంచ నాశనం అయిపోతుంది. శవం అంటే సర్వం అంతా కూడా పచ్చగా ఉంటుంది. శవం అంటే ప్రాణం లేనటువంటి కట్టె, మొత్తం కూడా అంతా అమంగళం. అంచేత శివుడు ప్రపంచాన్ని రక్షించడం కోసం పరిగెట్టడం మొదలుపెట్టాడు. వీడు వెనకాల పరిగెడుతున్నాడు. ముగ్గురు కూడా, వీళ్ళిద్దరూ కూడా మూడు లోకాలు మొత్తం మూడు లోకాలు తిరుగుతూ తిన్నగా భూలోకంలోకి వచ్చేసి భూలోకంలో దండకారణ్యంలో ఒక రుద్రాక్ష చెట్టుకి రుద్రాక్ష దాక్కున్నట్టు అంతలా ఈశ్వరుడు కూడా. అప్పుడు అక్కడికి వచ్చాడు విష్ణుమూర్తి. శతకోటి మన్మదాకారుడు విష్ణుమూర్తి. 100 కోట్ల మంది మన్మధులు ఏకమైతే ఎంత అందంగా ఉంటారో అంతకంటే రెట్టింపు అందంగా ఉంటాడు ఆయన. అటువంటి విష్ణుమూర్తి ఒక అందమైనటువంటి 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయి రూపంలో వాడు ఎదురుగుండా ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడైతే తన ఎదురుగుండా అందమైన అమ్మాయి నిలబడిందో వీడు వెంటనే ఆగిపోయాడు. ఆగిపోయి నువ్వెవరు, ఈ అడవిలో ఎందుకుంటున్నావు, నీ మనసులో ఉన్న కోరిక ఏమిటి, నీ కులం ఏమిటి, నీ గోత్రం ఏమిటి అని చెప్పి సరసం సంభాషణ మొదలుపెట్టాడు. నేను ఈ అడవిలో ఉంటున్నాను, నన్ను మోహిని అంటారు. ఈ అరణ్యంలో నన్ను ప్రపంచాన్ని జయించగలిగిన మహావీరుడు ఎవడైనా వస్తే పెళ్లి చేసుకుందాం అనుకుంటానంటే నాకంటే గొప్ప వీరుడు ఎవడూ లేడు. ఇప్పుడు ఈశ్వరుడి దగ్గర ఫ్రెష్గా వరం పొంది వస్తున్నాను, నేను ఎవడైతే మీద చేయబెడితే వాడు బూడిద అయిపోతాడు, నన్ను పెళ్లి చేసుకోమన్నాడు. సరే సంతోషం, నాతోటి సమానంగా నాట్యం చేయగలిగిన వాడిని నేను పెళ్లి చేసుకుంటాను అన్ని మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి అన్నాడు. అనేసరికి మాయలో మోహంలో పడిపోయి ఈశ్వరుడు వెనకాల తైదక్కలాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడే పరమేశ్వరుడికి హారతి ఇచ్చారు కళ్ళగద్దుకోండి అందరూ కూడా. ఓం శ్రీ స్వామి పరమశివన్ పుత్రనే ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఈ విధంగా ఒక 30-32 నిమిషాలు నాట్యం చేయించాడు వీడి చేత. చేయించి రెండు చేతులు కలిపి నెత్తి మీద పెట్టుకున్నాడు. వెంటనే వీడు కూడా కంగారులో రెండు చేతులు కలిపి నెత్తి మీద పెట్టుకున్నాడు. వీడు వడవరిగేటప్పుడు అడ్జస్ట్మెంట్ అడగలేదు. వీడు నాకు తలకాయ పోటు వచ్చినప్పుడు కొబ్బరి నూనె రాసుకునేటప్పుడు నెత్తి మీద చేయబెట్టుకుంటాను కదా, ఈ వరం నాకు పని చేయకుండా ఉండాలని వీడు అడగల. ఎప్పుడైతే రెండు చేతులు కలిపి నెత్తి మీద పెట్టుకున్నాడో ఈశ్వరుడు యొక్క వాక్ అమోఘమైనటువంటిది కాబట్టి దీపావళి టపాకాయ పేలినట్టు పేలి భస్మమై భస్మరాశిగా మారిపోయాడు. పద్మాసురుడు కాస్త భస్మాసురుడు అయ్యాడు. అప్పుడు చెట్టు పెంచి కిందకి దిగాడు ఈశ్వరుడు. ఇంకా విష్ణుమూర్తి మోహిని రూపంలోనే ఉన్నాడు. ఇద్దరు ఒకరినొకరు మోహపూరితంగా చూసుకున్నారట. ఇద్దరు కళ్ళ నుంచి రెండు కాంతిరేఖల మధ్యలో కలిశాయి. ఒక అద్భుతమైనటువంటి జ్యోతి వెలిగింది. ఆ జ్యోతి భూమి మీదకి వచ్చాగిందట.
ఆ జ్యోతి నుంచి 3 రోజుల పసిపిల్లవాడు పుట్టాడట. కుర్రవాడు కేరకేరమని ఏడుస్తుంటే ధర్మాన్ని శాసించడానికి, మహిషిని సంహరించడానికి పుట్టాడు కాబట్టి ధర్మశాస్త్రాలు పేరు పెట్టారు ఈ కుర్రవాడికి. చక్కగా కైలాస పర్వతంలో పార్వతీదేవికి ఇచ్చారు పెంచి పెద్ద చేయమని చెప్పి. ఈ మోహిని భస్మాసుర ఘట్టం జరిగినటువంటి ప్రాంతం, ఈశ్వరుడు విష్ణుమూర్తి ఈ యొక్క మోహించుకున్నటువంటి ధర్మశాస్త్ర పుట్టినటువంటి ప్రాంతం తమిళనాడులో ఉన్న కేరళలో లేదు. మన తూర్పుగోదావరి జిల్లాలో మన రావులపాలెం పక్కనటువంటి రాలి గ్రామంలో జరిగింది. ఇప్పుడు నేను చెప్పినటువంటి మోహిని భస్మాసుర ఘట్టం చరిత్ర అంతా కూడా విష్ణుమూర్తి మోహిని రూపంలో ఉన్నటువంటి సాలగ్రామ శిలా విగ్రహం భారతదేశం మొత్తం మీద రాలి జగన్మోహిని కేశవ స్వామి ఆలయంలో మాత్రమే ఉంది. మీరు అక్కడికి వెళ్తే లోపల గర్భాలయంలోకి తీసుకెళ్తారు. ఎదురుకుండా విష్ణుమూర్తి యొక్క రూపం ఉంటుంది, వెనకాల స్త్రీ రూపం ఉంటుంది. 6 అడుగులు ఎత్తు సాలగ్రామ శిలా విగ్రహం. విష్ణు పాదోద్భవ్యం గంగా అంటారు. విష్ణుమూర్తి పాదాల నుంచి గంగాదేవి పుట్టిందని చెబుతారు. ఇప్పటికీ విష్ణుమూర్తి ఎడమ కాలు నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. పువ్వులు తీసి చక్కగా ఆ నీటి జాడలు చూపిస్తారు మీకు అర్చక స్వాములు అక్కడ. ఆ స్వామికి ఎదురుగుండా ఒక పర్లాంగ్ దూరంలో శివాలయం ఉంటుంది, ఈశ్వరుడు యొక్క ఆలయం. ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నట్టుగా ఉంటుంది. ఆ మధ్యలోనే ధర్మశాస్త్ర పుట్టాడని ఇక్కడి నుంచే స్వామివారిని కైలాసానికి తీసుకెళ్లి పార్వతీదేవికి అప్పచెప్పారని చెప్పి మరి మనకి పద్మ పురాణం, బ్రహ్మాండ పురాణం ద్వారా తెలుస్తోంది. ఆ విధంగా కైలాస పర్వతంలోకి వెళ్ళి 16 సంవత్సరాలు పెరిగాడు ఆయన ధర్మశాస్త్ర అవతారంలో. పూర్ణ పుష్కల అనే ఇద్దరు అమ్మాయిలు ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత ఈయన మళ్ళీ భూలోకంలోకి వచ్చి మహిషిని సంహరించాలి కాబట్టి అమ్మవారు పార్వతీదేవి ఆ ఇద్దరు అమ్మాయిల్ని కూడా తన దగ్గర పెట్టుకుని ఈ ధర్మశాస్త్రాన్ని 3 రోజుల పసిపిల్లవాడిగా మార్చి పందల రాజ్యంలోకి తీసుకొచ్చి పంపా నది తీరంలో ఒక వటపత్రం మీద పడుకోబెట్టి మెడలో ఒక మణిమాల వేసి నాగేంద్రుడు కాపలా ఉంచి ఆవిడ కైలాసానికి వెళ్ళిపోయింది. అప్పుడే తపస్సు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నటువంటి దూర్వాస మహర్షి యొక్క కుర్రవాణిని చూసి ఎంతో సంతోషించి చక్కగా ఆ కుర్రవాణ్ణి అప్పుడే వేట పూర్తి చేసుకుని ఇంటికి వెళ్తూ ఉన్నటువంటి పందల రాజు రాజశేఖరుని పిలిచి, ఏమయ్యా నీకు పిల్లలు లేరు కదా, ఈ కుర్రవాణ్ణి తీసుకెళ్లి పెంచుకో, మెడలో మణిమాల ఉంది కాబట్టి మణికంఠుడు అని పేరు పెడుతున్నాను, నీ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేవాడు అవుతాడని చెప్పేసరికి మహారాజు ఎంతో సంతోషంగా కుర్రవాణ్ణి ఇంటికి తీసుకెళ్లాడు. మహారాజుకి పిల్లలు లేరు పాపం. భార్యాభర్తలు ఇద్దరు కూడా అపురూపంగా పెంచుకుంటున్నారు ఈ మణికంఠుడు. ఈ మణికంఠుడు ఏమైనా వేళా విశేషం చేత వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు, రాజన్న అని పేరు పెట్టారు. ఇద్దరిని 16 సంవత్సరాలు 8 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెంచారు. చక్కగా గురుకులంలో వేశారు వేద విద్యలన్నీ కూడా నేర్చుకోవడానికి. చిన్నగా ఆయన గురువు గారి దగ్గర మొత్తం సమస్త విద్యలన్నీ కూడా నేర్చేసుకుని చక్కగాను మరి అయ్యా నాకు విద్య పూర్తయింది, మా తల్లిదండ్రులు సేవ చేసుకోవడానికి వెళ్తానని చెప్పి గురుదక్షిణగా మాటలు రానటువంటి గురువు గారు అబ్బాయికి మాటలు ప్రసాదించి తన గమన రహస్యాన్ని ఎవరికీ చెప్పొద్దని చెప్పి తినగా బయలుదేరి తండ్రి దగ్గరికి వచ్చాడు. ఆ పందలరాజు గారు ఎంతో సంతోషించి చక్కగా యువరాజ పట్టాభిషేకం చేయాలనుకున్నట్టు ఈయనకి. అయితే తన గర్భవాసాన పుట్టినటువంటి కొడుకుండగా అడవిలో దొరికినటువంటి వాడు, కులగోత్రాలు లేనటువంటి వాడు రాజు అవడం ఏంటని చెప్పి మరి దుర్బుద్ధితో మంత్రి చేసినటువంటి చెడ్డ మాటలు విని మహారాణి మనసు కలుషితమై ఈ కుర్రవాడిని ఎలాగైనా సంహరించాలని చెప్పి మరి కాలకూట విషప్రయోగం చేశారట. ఈశ్వరుడే ధన్వంతరి అవతారంలో వచ్చి ఆ కుర్రాన్ని రక్షించారట. తర్వాత అడవిలోకి పంపిస్తే ఏ పులికో పలహారం అయిపోతాడని చెప్పి నాకు శిరోబాధగా ఉంది, ఈ శిరోబాధ తగ్గాలంటే పులిపాలు కలిపిన మందు వాడమంటున్నారు రాజవైద్యులు అని చెప్పి మహారాణి అబద్ధం ఆడిందట. స్వామి శరణం. కాకినాడ వాస్తవ్యులు మా గురుతుల్యులు రవిగురు స్వామి గారు వేదిక మీద వస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తాం. స్వామి శరణమయ్యప్ప.
ఆ పులిపాలు నేను తీసుకొస్తాను, నా తల్లి యొక్క రుణం తీర్చుకుంటానని చెప్పి మణికంఠుడు తిన్నగా అరణ్యంలోకి పులిపాల కోసం బయలుదేరి వచ్చాట. పులిపాల కోసం అరణ్యంలోకి మణికంఠుడు వెళ్ళడం అనేది అంతర్నాటకం. అక్కడ మొత్తం అందరూ కూడా ఒక వావర్ అనేటువంటి బందిపోటు దొంగ ఈయనకి ఎదురయ్యాట. వాడిని జయించి తన శిష్యుడి కింద చేర్చుకుని అడవి మధ్య భాగంలోకి వచ్చాడు. అప్పటిదాకా బందిపోటు దొంగల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి అటవికలందరూ కూడా ఆయన చుట్టూ చేరి నాట్యం చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళతోటి ఆడి పాడుతున్నాడు. అదే ఎరుమేలి ప్రాంతం, మీరు స్వామికి ఆటపాటలు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఎరుమేలిలో పేటతుండ అనేటువంటి కార్యక్రమం ఆడతారు మీరు. అక్కడ దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు, తమ ఆయుధాలు ఇచ్చారు, మహిషిని సంహరించమని కోరారు. అప్పుడు మహిషితో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఆయన దేవలోకంలో మదించిపోయినటువంటి మహిషిని కిందకి పిలిచి యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. దేవతలు ఇచ్చినటువంటి అస్త్రశస్త్రాలు కానీ ఆయుధాలు కానీ ఆయన మీద పనిచేయట్లేదు. అప్పుడు అమ్మవారు ఆదిపరాశక్తి పార్వతీదేవి ప్రత్యక్షమై 18 శక్తి ఆయుధాలు స్వామివారికి ఇచ్చిందట. ఆ 18 శక్తి ఆయుధాలతో 18 రోజులు ఘోరమైన యుద్ధం చేసి 18వ రోజున మహిషిని సంహరించాట ఆయన. దేవతలందరూ ఆయన మీద పూల వాన కురిపించారు. అప్పుడు అమ్మాయి యొక్క మహిషి రూపంలో ఒక అందమైనటువంటి అమ్మాయి ప్రత్యక్షమైందట. ఆవిడే మాలికాపురం అనేటువంటి గంధర్వ కన్య. గంధర్వ కన్యల సాంప్రదాయం ప్రకారం వయసు వచ్చిన తర్వాత పరాయి పురుషుడిని ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరిని చూస్తారో అతన్నే పెళ్లి చేసుకోవాలి. మణికంఠుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసయ్యా, నా మొట్టమొదటి జన్మ లీలావతి, రెండో జన్మ మహిషి, మూడో జన్మలో మీ వల్ల శాప విమోచనమైంది, నన్ను మాలికాపురం అంటారు, నన్ను వివాహం చేసుకుని తరించమని కోరింది. అమ్మా, నేను భూలోకంలో 16 సంవత్సరాలు మాత్రమే ఉండాలి, అది బ్రహ్మచర్య దీక్షలో ఉండాలి. నీ కోరిక సమంజసమైనా నేను తీర్చలేను, కానీ నీకు ఒక వరం ఇస్తున్నాను. ఇక్కడి నుంచి కొంత దూరంలో ఒక గుడి కడతాను, ఆ గుడిలో నా యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాను. ఏటా లక్షలాది మంది భక్తులను దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి వాళ్ళలో మొట్టమొదటిసారి మాల ధరించినటువంటి స్వామిని కన్నిస్వామి అంటారు. కన్యస్వామిని ఏ సంవత్సరం అయితే రాకుండా ఉంటారో ఆ సంవత్సరం నేను పెళ్లి చేసుకుంటాను. అప్పటిదాకా నా ఆలయానికి దిగువ భాగంలో నీకు గుడి కడతారు, ఆ గుడిలో నువ్వు కొలువై ఉండని చెప్పి ఆవిడ వరమిచ్చి దేవతలందరినీ పులుల మందలుగా మార్చుకుని పందల రాజ్యానికి బయలుదేరి వచ్చాడు ఆయన. ఈ దేవతల పులుల మందలతో పందల రాజ్యంలోకి వస్తున్నాడు మణికంఠుడని తెలిసినటువంటి రాజు ప్రజలు అందరూ కూడా పులిమేరలోకి ఎదురొచ్చారు. తల్లి తండ్రి కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకున్నారు. తల్లి అయ్యా అని, తండ్రి అప్ప అని ఆర్తిగా పిలిచారట. అయ్యప్ప అనేటువంటి పేరు ఆయనకి సార్థకమైంది. అప్పుడు తన జన్మరహస్యాన్ని తండ్రికి చెప్పి, నేను కైలాసానికి వెళ్ళిపోతున్నాను, ఇన్నాళ్ళు మీరు పెంచారు కాబట్టి వరమిస్తున్నాను, ఇక్కడి నుంచి ఈ బాణాన్ని వదిలిపెడతాను. ఈ బాణం ఎక్కడ అవుతుందో అక్కడ నాకు గుడి కట్టండి, ఆ గుడిలో నా యొక్క పంచలోహ విగ్రహానికి ప్రతిష్ఠ చేయండి. ఏటా లక్షలాది మంది భక్తులను నన్ను దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి వాళ్ళలో మొట్టమొదటిసారి మాల ధరించినటువంటి స్వామిని కన్యస్వామి అంటారు. అలాగే గురుస్వాములు అందరూ కూడా వస్తూ ఉంటారు. ఆ రోజున మకర సంక్రాంతి నాడు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత నా జన్మ నక్షత్రం ఉత్తరా నక్షత్రంతో నా ఆత్మజ్యోతి దర్శనాన్ని మీకు చూపిస్తాను. ఆ వేళ ఈ ఆభరణాలన్నీ నా ఒంటి మీద మీరు వేసి ధరించండి అని చెప్పి తన ఒంటి మీద ఉన్న ఆభరణాలు తండ్రికి అప్పచెప్పేసి ఆయన తిన్నగా బయలుదేరి కైలాసానికి వెళ్ళిపోయాడు. అలా ఆయన వదిలిపెట్టినటువంటి బాణం ఈవేళ శబరిమలలో మీరు స్వామివారిని దర్శించుకున్నటువంటి పవిత్రమైనటువంటి పంపానదీ తీరంలో ఆగిందట.
అక్కడ స్వామివారికి అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మించారు. మయబ్రహ్మను తీసుకొచ్చి పరశురాముడి చేత ప్రాణ ప్రతిష్టాపన చేయించారు. అమ్మవారి ఇచ్చినటువంటి 18 శక్తి ఆయుధాలే 18 మెట్లుగా వచ్చారు. నాటి నుంచి నేటి వరకు కోట్లాది మంది భక్తులకు ఆర్తులను తీర్చే కొంగు బంగారం అనే ద్వయంగా స్వామివారు తన 18వ మెట్టు మీద అలరారుతున్నట్ట. ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం, ఆ స్వామికి మనం చక్కగా ఇప్పుడు మాల ధరించి దీక్ష చేసి పూజా కార్యక్రమం చేస్తున్నారు మీరందరూ కూడా. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. అయ్యా, మీరు చెప్పినటువంటి చరిత్రకి అయ్యప్ప స్వామి 32 లక్షల సంవత్సరాల క్రితం జన్మించాడనడానికి లింక్ ఏమిటని మీరు అడగాలి. అది కూడా నేను మీకు చెప్పాలి. మనం ఉండేది కలియుగం 4,32,000 సంవత్సరాలు. కృష్ణావతారం జరిగిన ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు. రామావతారం జరిగిన త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. అంతకుముందు జరిగిన సత్యయుగం కృతయుగం 17,20,000 సంవత్సరాలు. వెరసి మొత్తం 43,20,000 సంవత్సరాలు 4 యుగాలు కలిపితే అక్కడ చివరిన మండపం చివరిన అయ్యప్ప స్వామికి పూజ చేసి హారతి ఇచ్చారు. ఒకసారి హారతి కళ్ళకి అద్దుకున్న స్వాములందరూ కూడా ఓం శ్రీ స్వామి. మీకు మొత్తం విష్ణుమూర్తి ధరించిన అవతారాలు 10. అందులో మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నారసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, 6 అవతారాలు కృతయుగంలో జరిగాయి. రామావతారంతో త్రేతాయుగం, కృష్ణావతారంతో ద్వాపరయుగం, బౌద్ధ కలికి అవతారాలతో కలియుగం నడుస్తున్నామని. రామచంద్రమూర్తి కంటే ముందు జన్మించినటువంటి వాడు పరశురాముడు. మీకు ఇక్కడ చరిత్రలో ఏం చెప్పాం? స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ పరశురాముడి చేత చేయించారు అని. పరశురామ స్థాపిత పీఠమే శరణయ్యప్ప అని మీరందరూ కూడా చెప్పుకుంటున్నారు. అందుచేత పరశురాముడే స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేశాడు కాబట్టి రామచంద్రమూర్తి కంటే ముందు అయ్యప్ప స్వామికి చరిత్ర జరిగిందనేటటువంటిది మనకి స్పష్టంగా తెలుస్తోంది పద్మపురాణం ద్వారా, బ్రహ్మాండ పురాణం ద్వారా. అంచేత ఖచ్చితంగా 32 లక్షల సంవత్సరాల క్రితమే అయ్యప్ప స్వామికి చరిత్ర జరిగిందని అనడానికి మనకి బ్రహ్మాండ పురాణం, పద్మపురాణం సరిపోతున్నాయి. అందుచేత చరిత్ర కలిగినటువంటి పురాణ కాలంలో వాడు అయ్యప్ప స్వామి వారు, అందులో ఎంత మాత్రం సందేహం లేదు. అయ్యప్ప స్వామికి మాల ధరించడం వల్ల మానసిక రుగ్మతలన్నీ పోతాయి, చెడ్డ అలవాట్లన్నీ పోతాయి, మన కుటుంబాలు, మన పిల్లలు బాగుంటారు, మన గ్రామం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, మన సనాతన ధర్మం బాగుంటుంది, మన హైందవ ధర్మం బాగుంటుంది. మాల ధరించి దీక్ష చేయడం వల్ల ఇలియాడిసిన దోషాలు పోతాయి, నవగ్రహ దోషాలు పోతాయి. అటువంటి పరమ పావన చరిత్ర అయ్యప్ప స్వామి వారి సచ్చరిత్ర ఇది. స్వామిని మనం మాల ధరించి దీక్ష చేసి పూజ చేయడంలో గల అంతరార్థం ఇది. అందుచేత స్వామివారికి పూజా కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి కాబట్టి అయ్యప్పలందరూ కూడా శరణాలు చెప్పుకుంటూ కూర్చున్న వాళ్ళందరూ దీపాలు వెలిగించుకోవడం. స్వామి అందరూ కూర్చోండి, చక్కగా కూర్చున్న దీపాలు వెలిగించుకోండి అందరూ కూడా. స్వామి శరణమయ్యప్ప.
నమః నమః శ్రీమాత్రే నమః. గురుదేవతాభ్యో నమః. శ్రీ పరమాచార్య గురుదేవతాభ్యో నమః. శ్రీ భారతీ తీర్థ గురుదేవత నమో నమః. మీకు ఇంతవరకు గురువు గారు, బాబు ఇక్కడ ఒక్క నిమిషం ఆగండి, బాబు ఒక్క నిమిషం ఆగండి. మీకు ఇంతవరకు గురువు గారు రాంబాబు గారు చెప్పినవి మీకు ఏం అర్థమయ్యాయో చెప్పండి. ధర్మానికి బాబు ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. ఓ నిరంజనాయ నమః. ఓ నిజాలాలసవక్రాబ్జాయ నమః. ఓ రత్నహాటకభూషాంగాయ నమః. ఓ రావణాది ప్రపూజితాయ నమః. కౌంచగర్భ వినాశనాయ నమః. ఓ అశేష జన సమ్మోహాయ నమః. ఓ ఆయుర్విద్యా ఫలప్రద ఓ హారాలంకృత కందరాయ నమః. ఓ కేతకీ కుసుమ ప్రియాయ నమః. ఓ కలప్రేయ పరివారితాయ నమః. ఓం కార్తికేయాయ నమః. ఓం సారంగనినద ప్రియాయ నమః. ఓం చాతకాలాప సంతుష్టాయ నమః. ఓం చమరీ మృగసేవితాయ నమః. ఓం ఆమ్రకూటాద్రి సంచారాయ నమః. ఓం ఆమ్నాయ ఫలదాయకాయ నమః. ఓం అప్సరసు.